అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్. చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా కింద తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో మోస్ట్లీ ఇవాళ రీడింగ్లో నేను ఇన్కమింగ్ ఎనర్జీ చెక్ చేస్తాను, అంటే the energy attached to you అనమాట. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ స్పెసిఫిక్ పర్సన్ గురించి ఇవాళ రీడింగ్లో మెసేజెస్ చూస్తాను. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఏంటి అని చెప్పేసి చెక్ చేద్దాము. Okay, universe, please give reading for my collective. Please show me what is the incoming energy for my collective. So first వచ్చేసి knight of pentacles, strength, six of swords, five of swords, four of pentacles and nine of pentacles వచ్చేసి bottom of the deck. So definitely ఇక్కడ మీ మైండ్లో ఉన్న పర్సన్, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్కి సంబంధించి ఇది రీడింగ్ అనమాట. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఏం నడుస్తుంది, మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి ఎలాంటి స్టెప్ తీసుకుంటున్నారు అని చెప్పేసి అనమాట. సో ఈ పర్సన్ ఎవరన్నా అయి ఉండొచ్చు, ఓకే, కానీ మీరు ఆలోచిస్తున్న పర్సన్ అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో రీడింగ్లో డెఫినెట్లీ ఇక్కడ చాలా హోల్డ్ బ్యాక్ అయితే ఉంది నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో. సో ఈ పర్సన్ ఎవరైనా కానివ్వండి, ఈ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో సమ్ సార్ట్ ఆఫ్ ఆఫర్ ఏదో ఉంది, వీళ్ళు మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, మీ దగ్గరికి తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. ఓకే, కానీ అట్ the same time ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ దగ్గర ఈవెన్ నైట్ ఆఫ్ పెంటికల్స్ అయినా సరే వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట.
అంటే ముందుకు వెళ్ళాలా, లేకపోతే ఈ ఆఫర్ కరెక్టా కాదా, లైక్ స్టెప్ తీసుకుంటే పాజిటివ్గా ఉంటుందా, లేకపోతే ఇంకా ఏంటి అని చెప్పేసి ఆలోచన అనేది చూపిస్తుంది అనమాట. సో ఆఫర్తో అయితే రెడీగా ఉన్నారు, ఇది చేస్తే బాగుంటుంది ఈ కనెక్షన్లో, లైక్ ఇలాంటి ఎఫర్ట్స్ చూపిస్తే బాగుంటుంది ఈ కనెక్షన్కి సంబంధించి అన్నది ఉంది వాళ్ళకు. కానీ ఓవర్గా ఆలోచించడం అనమాట. సో వన్ స్టెప్ ముందుకు తీసుకొని మళ్ళీ అక్కడే ఉండి చాలాసేపు ఆలోచించి మళ్ళీ ఇంకొక స్టెప్ ముందుకు తీసుకోవడం, అంటే చాలా స్లోగా మూవ్ అవుతూ ఉందన్నమాట. సో మీరేంటి ఈ పర్సన్ గురించి ఆలోచిస్తుంటే మీకు ఇప్పుడు అనిపిస్తుండొచ్చు అసలు స్టక్ అయిపోయిందా ఈ కనెక్షన్, అసలు ముందుకు వెళ్తుందా లేదా, అసలు మూవ్మెంట్ ఉందా లేదా అని మీరు ఆలోచిస్తుండొచ్చు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మూవ్మెంట్ ఉంది. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే ఆ అవతల ఎనర్జీ నుంచి మూవ్మెంట్ ఉంది, కానీ ఈ మూవ్మెంట్ అనేది, ఫార్వర్డ్ యాక్షన్ అనేది ఎంత స్లోగా ఉంది అని అంటే చూడ్డానికి అసలు లైక్ ఏం జరుగుతున్నట్లు లేదనమాట. కానీ ఎనర్జీలో అయితే చేంజెస్ చాలా చాలా వస్తుంది, వాళ్ళ లైఫ్లో కూడా చాలా చాలా చేంజెస్ వస్తుంది అన్నట్లు మెసేజ్ అనమాట. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఇంకా ఇక్కడ చూడండి అన్ని ఎనర్జీస్ అవే చూపిస్తుంది. చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంది ఈ పర్సన్ ఎనర్జీ ఎవరైతే కానివ్వండి. సో ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఈవెన్ దో వాళ్ళకు ఉన్నప్పటికీను లైక్ ముందుకు రావాలి ఈ కనెక్షన్లో, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి, లైక్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దాని నుంచి మీకు క్లారిటీ ఇవ్వాలి, ఇదంతా ఉంది. కానీ మొత్తం అయితే ఈ పర్సన్ ఇవ్వలేరు. ఒకటి ఈ పర్సన్ ఒకటి మనీ గురించి బాగా ఆలోచిస్తుండొచ్చు, మనీ సంపాదించాలి, లేకపోతే మీ సైడ్ వస్తే మనీ అనేది లేకపోతే వెల్త్ అనేది వాళ్ళకు ఉండదు, అంటే I mean like sacrifice type చేయాల్సి వస్తుంది అన్న ఎనర్జీ అనమాట. సో మటీరియల్ థింగ్కి కొంచెము ప్రిఫరెన్స్ ఇచ్చే ఎనర్జీ అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇంకా హోల్డ్ బ్యాక్ చేద్దాము, మేబీ ఇప్పుడే కరెక్ట్ కాదేమో, ఆఫర్ ఇవ్వాలని ఉన్నా సరే కొంచెం ఆలోచిస్తే బాగుంటుందేమో అన్న సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ పెంటికల్స్ కూడా అదే చూపిస్తుంది. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్తో ఆల్రెడీ ఈ పర్సన్ మీకు లైక్ చాలా లాంగ్ టైం వరకు తెలిసిండొచ్చు, కొంతమందికి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కొంతమందికి కొన్ని ఇయర్స్ పరిచయం అయి ఉండొచ్చు ఈ పర్సన్. వాళ్ళకు కూడా గుర్తు వస్తున్నారు, యాక్చువల్లీ మిస్ అవుతున్నారు అండ్ లైక్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఈవెన్ ఫ్రెండ్ అయినప్పటికీను ఇంకెవరైనప్పటికీను. కానీ ఏంటి అని అంటే వీళ్ళు లిబరేట్ అయితే కావాలి, స్పెషల్లీ వెల్త్కి సంబంధించి మనీకి సంబంధించి చాలా చాలా ఫ్రీడమ్ కావాలి వాళ్ళకు. ఇంకా ఏం చేయాలనుకున్నా సరే చెయ్యాలి అన్న ఫ్రీడమ్ కావాలన్నమాట. సో ఈ లిబరేషన్కి సంబంధించి ఆలోచిస్తున్నారు. సో అందుకనే ఈ ఎనర్జీ ఎవరిదైనా అవనివ్వండి, ముందుకు రావాలంటే ఫస్ట్ ఇది జరగాలి, ఈ క్లారిటీ కావాలి, ఈ లిబరేషన్ కావాలి, ఇదైతే ఎప్పుడైతే వస్తుందో ఈ ఫ్రీడము అప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకొంతమందికి ఏంటి, ఒకవేళ మీరు మీ పార్ట్నర్ గురించి లైక్ రిలేషన్షిప్కి సంబంధించి ఆలోచిస్తుంటే ఈ పర్సన్ ఏదైనా స్టక్ ఎనర్జీలో ఉండిండొచ్చు రైట్ now. So కాబట్టి ముందు వాళ్ళు ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి. వాళ్ళని వాళ్ళు కంప్లీట్లీ లైక్ ఎవ్వరు హోల్డ్ బ్యాక్ చేయకుండా, ఎవ్వరు కంట్రోల్లో లేకుండా ఉండాలన్నమాట. సో దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు ఇక్కడ. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు ఎందుకు ఈ పర్సన్ మీకు ఇంకా కమిట్మెంట్ టైపు లేక ఇలాంటి రిలేషన్షిప్కి సంబంధించి అయితేను ఎప్పుడు మీతో ఏం చెప్పలేదు అని అంటే వాళ్ళు దాని గురించి ఆలోచిస్తున్నారు. ఏంటి అని అంటే ఒక్కసారి రిలేషన్షిప్లో కమిట్మెంట్, మ్యారేజ్, ఇంకా ఏదైనా సరే ఫ్యూచర్ కనుక ప్లాన్ చేస్తూ ఉంటే మీరు వీళ్ళు ఏంటి అని అంటే ఆ ఫ్రీడమ్ అనేది లూజ్ అయిపోతారు, వాళ్ళకి ఆ ఫ్రీడమ్ అనేది ఉండదు అన్న ఆలోచనలో ఉందన్నమాట. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీరు స్ట్రెంగ్త్ 6 of Swords, 5 of Swords చూపిస్తే కూడా మీకు అదే అనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏంటి అంటే వీళ్ళకి చాలా స్ట్రెంగ్త్ కావాలి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి లైక్ మీతో స్టెప్ తీసుకోవాలి అని అంటే చాలా చాలా స్ట్రాంగ్ ఉండాలి. అండ్ అదొకటే కాదు, ఈగోయిస్టిక్ క్యారెక్టర్స్ని సప్రెస్ చేయాలి, లేకపోతే వీళ్ళ ఇంట్లో లైక్ వీళ్ళ ఈ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉన్నారు చాలా డామినేటింగ్ పర్సన్ వాళ్ళ లైఫ్లో లైక్ స్ట్రగ్లింగ్, మాట్లాడడానికి కష్టము, ఒకవేళ మాట్లాడినా వాళ్ళ డామినేటింగ్ క్యారెక్టర్తో మీ పర్సన్ ముందుకు రానివ్వరు. సో ఇలాంటిది ఏదైనా సిచ్యువేషన్ ఉంటే ముందు దాన్ని హ్యాండిల్ చేయాలి. ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసిన తర్వాత కొంచెం కంట్రోల్ వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళొచ్చు అన్నట్లు ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే వీళ్ళు నిలబడ్డారు, లైక్ స్టెప్ తీసుకొని అక్కడే ఉన్నారు. అంటే ఆఫర్ పట్టుకొని ఆలోచించడము, థింక్ చేయడము, చాలా అంటే చాలా థింక్ చేయడం అనమాట. నెగిటివిటీస్, పాజిటివిటీస్ అన్నీ థింక్ చేస్తున్నారు అనమాట ఈ కనెక్షన్కి సంబంధించి. అండ్ ఇంకొంతమందికి 5 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఇక్కడ ఈ కంట్రోలింగ్ పర్సన్ అనేది వాళ్ళ లైఫ్లో ఉన్నారు, రైట్, డామినేటింగ్ పర్సన్. ఆ డామినేటింగ్ పర్సన్కి లైక్ వాళ్ళ కంట్రోలింగ్ సిచ్యువేషన్ ఎవరైనా ఉండొచ్చు ఆ పర్సన్ మీ ఈ వ్యక్తి లైఫ్లో. సో సమ్ సార్ట్ ఆఫ్ పలుకుబడి, ప్రెస్టేజ్, అందరి ముందు గొప్పగా ఉండాలి, లైక్ అందరి ముందు చెప్పుకోదగ్గ ఉండాలి, బాగా లైక్ ఒకరొకరు మాట్లాడుకొని రైట్ ఇదంతా చెప్తారు కదా, అలా ఉండాలి అన్న ఆలోచన ఉందన్నమాట. సో కాబట్టి మీ కనెక్షన్కి సంబంధించి, మీ గురించి సంబంధించి ఏదైనా వీళ్ళు స్టెప్ తీసుకున్నా లైక్ ఆ పర్సన్ నుంచి వీళ్ళు మాటలు పడాల్సి వస్తుందేమో, తక్కువ చూసి మాట్లాడతారేమో, అది తక్కువ చూసి మాట్లాడమే కాకుండా లైక్ హర్ట్ చేస్తారేమో వీళ్ళని. ఇక్కడ ఆల్రెడీ రైట్ వెల్త్కి సంబంధించి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పేసి, సో దానికి సంబంధించి లూజ్ అయిపోతారేమో ఏమైనా అని చెప్పేసి మీ పర్సన్ ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి, ఈ నెగిటివిటీ నుంచి ఎలా బయటికి రావాలి, ఓవర్ థింకింగ్, ఫ్రీడమ్ కావాలి, స్పెషల్లీ ఇక్కడ మటీరియల్ థింగ్కి సంబంధించే కొంచెం ప్రియారిటీ చూపిస్తుంది, అందుకే వాళ్ళు ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారనమాట. సో కాబట్టి వీళ్ళు ఏంటి అని అంటే ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి, ఈ సిచ్యువేషన్కి ఒక ప్రాపర్ సొల్యూషన్ కావాలి అన్న ఆలోచనలో ఉన్నారనమాట. సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే లైక్ వీళ్ళకి స్ట్రెంగ్త్ అనేది సరిపోదు కాబట్టి లైక్ చాలా ఇక్కడ చూడండి అన్ని మైనర్ ఆర్కానా ఉంటే స్ట్రెంగ్త్ మాత్రం మేజర్ ఆర్కానా, అంటే అంత ధైర్యం వాళ్ళ కరేజ్ అంతా తీసుకుంటుంది అనమాట ఈ సిచ్యువేషన్ ఏదైనా సరే. సో కాబట్టి వీళ్ళు ఏంటి అని అంటే రైట్ now me person ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడం కంటే కొంచెం సేపు సొల్యూషన్ దొరికేంత వరకు, ఏదైనా చేసేంత వరకు లైక్ మీ దగ్గరకు రాకుండా మీతో కమ్యూనికేట్ చేయకుండా కొంచెం దూరం ఉండే లైక్ మేనేజ్ చేసుకుంటే ఉంటే బెస్ట్ ఏమో అన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సొల్యూషన్ ఏదో తెలిసినప్పటికీను ఇప్పుడు చేసే సిచ్యువేషన్లో లేరనమాట. ఓకే, సో చూద్దాము. పెంటికల్స్ ఎనర్జీ చాలా చాలా మటీరియల్కి సంబంధించిన ఎనర్జీ ఇది వచ్చేసి. పెంటికల్స్ స్వోర్డ్సే, కప్స్ మనకి ఇంకా రాను కూడా రాలేదు అసలు. ఎమోషన్స్ కంటే ఎక్కువ ఫిజికల్కి, మటీరియల్ థింగ్స్కి, స్టెబిలిటీకి, దీనికి ప్రాక్టికల్ ఉండాలి అఫ్ కోర్స్, బట్ మరీ టూ మచ్ షట్ డౌన్ అన్న ఎనర్జీ అనమాట. అంటే నేను ఏదైనా లాస్ అయిపోతానేమో అన్న ఎనర్జీ చూపిస్తుంది. Okay, so universe please show me what the incoming energy is at, where my incoming energy is at, what they are thinking, what they want to tell to my collective. Give messages from the incoming energy. Page of Swords. Signs కూడా చూపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి సంబంధించి. సో ఏంటి అని అంటే సైన్స్ వచ్చేసి లియో ఎనర్జీ ఒకటి, అంటే సింహరాశి, జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఎనర్జీస్ వస్తుంది. కొంతమందికి టారస్, వృషభ రాశి కూడా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ సైన్స్ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయినా it's okay, but ఇవాళ రీడింగ్లో ఈ సైన్స్ చూపిస్తుంది అనమాట. Page of Swords, Knight of Wands, Eight of Cups. Bottom of the deck వచ్చేసి Eight of Pentacles. Definitely distracting energy, చాలా అంటే చాలా డిస్ట్రాక్టింగ్ ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది.
వర్క్ చేయడము, లైక్ ఈ కనెక్షన్ నుంచి ఫోకస్ చేయకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఈవెన్ ఏదైనా చిన్న పని అయినా సరే పర్లేదు, దాని మీదనే ఉండాలి అన్న ఆలోచన ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మీ గురించి డెఫినెట్లీ థింక్ చేస్తున్నారు. థింక్ అయితే చేయట్లేదైతే లేదు, థింక్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో మీకు లేకపోతే టెక్స్ట్, ఫొటోస్ ఇలా ఉంటే దాని మీద కూడా స్టాక్ చేయడము, అంటే స్టాకింగ్ ఎనర్జీ చూపిస్తున్నారు అనమాట. మీ గురించి తెలుసుకోవడము, ఏంటి మీ లైఫ్లో జరుగుతున్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఇదంతా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీకు ఇప్పుడు అసలు ఏం జరగట్లేదు అన్నట్లు అనిపిస్తే నో, ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, కానీ స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, దేనికో సంబంధించి మూవ్ ఆన్ అవ్వాలి, హోల్డ్ బ్యాక్ చేయడం అనమాట. సో కాబట్టి ఇక్కడ ఎంత కావాలంటే అంత డిస్ట్రాక్టింగ్ ఎనర్జీ చూపిస్తుంది. ఇక నైట్ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ చాలా అట్రాక్టెడ్. నేను లైక్ మీకు అర్థమై ఉంటుంది రీడింగ్ ఇప్పటి వరకు, నేను చెప్పేటప్పుడు కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది కొంచెము, సో కొంచెం play along. Okay, anyway, so knight of wands ఎనర్జీతో ఈ పర్సన్కి చాలా అట్రాక్షన్ అనమాట. ప్యాషనేటెడ్ ఎనర్జీ అనేది చూపిస్తుంది మీ సైడ్. అందుకని ఆ ప్యాషన్ ఉంది కాబట్టి, ఆ అట్రాక్షన్ ఉంది కాబట్టి ఒక్క నిమిషంలో లైక్ స్టెప్ తీసేసుకోవాలి, లైక్ వెళ్ళాలి అని చెప్పేసి. కొంతమందికి ఒకవేళ మీరు ఈ పర్సన్కి దగ్గరలో మీరు కలుసుకునే ఛాన్సెస్ అలా ఉంది అని అంటే ఆల్మోస్ట్ వచ్చేసి వెనక్కి వెళ్ళేది చూపిస్తుంది అనమాట. అండ్ ఈవెన్ మెసేజ్కి అలా కూడా అంతే, ఆల్మోస్ట్ మీకు టెక్స్ట్ చేయడము, మీతో మాట్లాడాలనుకోవడము, కమ్యూనికేట్ చేయాలి అని చెప్పేసి వెనక్కి వచ్చేసేయడం అనేది చూపిస్తుంది అనమాట. సో వీళ్ళకి అట్రాక్షన్ ఉంది, కానీ మోర్ దాన్ అందుకని ఇక్కడ చూడండి కప్స్ ఎనర్జీలో మనకి ఏమొచ్చింది, ఒక 8 ఆఫ్ కప్స్, అది కూడా వాకింగ్ అవే ఎనర్జీ తప్ప ఏమి చూపించట్లేదు అనమాట. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే స్పెషల్లీ ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే స్టేజ్లో లేరు. అంటే ఇప్పుడు చిన్న ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, బాధ వచ్చినప్పుడు మనం షేర్ చేసుకొని ఏడ్చడమో లేకపోతే ఇలాంటిదంతా ఉందనుకోండి, కోప్పడ్డమో, సో కన్సోలింగ్గా ఫెమినిన్ ఎనర్జీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎనర్జీ రైట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ టూ ప్రాక్టికల్గా టూ మెటీరియల్ థింగ్స్ గురించి ఆలోచిస్తే అది వాళ్ళకి వీక్ పాయింట్ అనమాట. అంటే ఇదంతా నచ్చదు, చాలా కష్టము అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ 8 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఆ ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేక, ఇదైతే నా హ్యాపీనెస్ లైక్ నేను ఇప్పుడు దీంట్లో ఉంటే మిగతా సిచ్యువేషన్స్ అన్నీ వదిలేయాల్సి వస్తుంది, ఎక్కువ కేర్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ టెంపరీలీ మీ నుంచి out of reach, like మా దూరంగా ఉండాలి అన్నట్లు ఆలోచిస్తున్నారనమాట. ఎప్పటి వరకు ఇక్కడ చూడండి, ఇది మళ్ళీ పర్మనెంట్గా వెళ్ళిపోయేది కూడా కాదు. 3 కార్డ్స్ మనకు వచ్చింది, 6 of swords, knight of wands and ఇంకా 8 ఆఫ్ కప్స్ ఎనర్జీతో వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం అనమాట. అంటే ఎప్పుడైతే సొల్యూషన్ వస్తుందో, ఎప్పుడైతే ఓకే అనిపిస్తుందో అప్పుడు తిరిగి రావాలి అన్నట్లు ఆలోచిస్తున్నారనమాట. ఓకే, సో ఇది మీకు ఏమైనా అనిపిస్తుండొచ్చు ఎనర్జీలో అసలు చేంజ్ ఉందా, అసలు వచ్చే ఛాన్సెస్ ఉందా అని చెప్పేసి ఆలోచన అయితే ఆలోచిస్తున్నారు, కానీ స్టెప్ తీసుకునే ఛాన్స్ అయితే ఇప్పట్లో చూపించట్లేదు. ఇది ఈ వీక్ అనమాట. నెక్స్ట్ వీక్లో మనం ఒకసారి చూద్దాము ఇన్కమింగ్ ఎనర్జీలో లైక్ ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, మీ సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉందా ఏంటి అనేది చెక్ చేద్దాము. ఓకే, సో ఈ వీక్కి సంబంధించి అయితే ఎలాంటి చేంజెస్ లేవు. ఫార్వర్డ్ మూమెంట్ తీసుకోవాలన్న యాక్షన్ తీసుకోవాలన్న ఉన్న థాట్స్ మాత్రం ఉంది, ఫీలింగ్స్ మాత్రం ఉంది, కానీ యాక్షన్ అయితే ఇక్కడ చూపించట్లేదు అనమాట. అంటే ఫిజికల్గా ఇప్పుడు మీ లైఫ్లో చూపించట్లేదు అనమాట. చాలా చాలా డిస్ట్రాక్ట్ అవుతూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే నాకు డెఫినెట్లీ let me no, ఎందుకంటే నేను ఎనర్జీ చెకింగ్ మీద చేస్తూ ఉన్నాను, ఇన్కమింగ్ ఎనర్జీ కూడా చేస్తే బాగుంటుంది అని అనిపించింది. సో అందుకే ఇవాళ చేశాను. మీకు కనుక నచ్చితే let me know in the comment. నేను నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ energy checking from the incoming energies కూడా చూద్దాము. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. మీకు కనుక ఇది నచ్చింది అని అంటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.